నువ్వు తగిలింటే గోడ, ఈ గోడ తగిలింది, నేను గమ్మున పడుకోనున్నా. నువ్వు తిన్నావు కదా టాబ్లెట్లు తిన్నావు, ఇందో నానా రకం చెత్త చూడు, మిర్చిరా పకోడా అన్నీ తిన్నావు. ఎందుకు నవ్వుతున్నావు నువ్వా? అంటే నా తగిలితే నీకు భలే సరదా కదా, తగిలితే నీకు భలే సరదా కదా. ఇప్పుడు ఇప్పుడు ఏడ్సా, ఇప్పుడు ఏడ్సా, ఇప్పుడే నాకు సరదా కదా. తగిలింలే తగిలింలే, అది అట్టుంటుంది. పట్టుకొని ఇటు తీగ పట్టుకొని వెనక్కి పెట్టింది, దమ్మాని తగిలింది. ఇప్పుడు నీకు తగిలిలే, ఇప్పుడు ఇప్పుడు నవ్వు అంతే కదా, అందరికి అట్నే ఉంటుంది. ఎవరిని నీ నొప్పి నీకు తెలిచ్చే అప్పుడు తెలిచ్చది. ఉండు అట్నే ఉండు. వీడియో ఆఫ్ చేసే తలకి బాగా తగిలిందిలే అంట, నిన్ను బాగా కొట్టిల్లే.
కొట్టు
బా బా నువ్వు బక్కగా ఉన్నా అక్కడ చిన్నగా నువ్వు బక్కగా ఉన్నావు కదా, బక్కగా ఉన్నావు, బక్కగా ఉన్నావు కదా, బక్కగా ఉన్నావు. తగలాలా నీకు అది చెప్తా మళ్ళీ. అర్జు రింగ్ లైట్ నాదే ఇసిరే చట్నే, రింగ్ లైట్ ఇసిరేసాం ముఖం పగులుతుంది అవన్నీ నీకు.
బాగా తగలేలా?
ఇప్పుడు నేను మేఘనే
ఈ గోడ కొట్టుకునింది బాగా.
ఎంత నీకు నాతో ఏమన్నా అవసరమా నీకా?
నీకు నాదేమన్నా అవసరము చెప్పు, నువ్వే చెప్పగలవు. చుట్టికి నీరు పూస్తే నీరు వస్తుంది.
వచ్చా నీరు ఎందుకు పోయినా నీరు? నీకు కూడా వచ్చా ఉండే నీరు వేసి డ్రమ్ములు ఎత్తేసి ముంచి ఆడ పెడతాను జరప.
డ్రమ్ముకు ఆఫ్ చేసినావా?
ఏమో నాకేం తెలుసా,
నాకు తెలీదు, పుట్టుకో.
పో చూసుకో పో, నాకు తెలీదు, నాకు తెలీదు.
ఆఫ్ చేసినావా? ఆఫ్ చేసి ఉంటావులే.
ఉండు ఆయన రాని అప్పుడు చెప్తాడు.
ఆఫ్ చేసి ఉంటావు చెప్పు.
బాగా తలకి పగిలిందా?
బస్సు నొప్పి తిల్లా
పట్టప్పుడు పోయిందేమో సొత్సం. యాడా
ఏడు పోయింది, ఏడు పగిలింది,
అడుగదే ఇది ఏడా
ఏడ ఏడ
చెది ఏడా? అది పలగొట్టినావు.
నవ్వుతా ఉన్నారు, నవ్వుతా ఉన్నారు.
కొవ్వా నీకు?
నీకా నాకా?
నీకే
నాకేం కాదు, నీకే ఫస్ట్.
ఉండు చూపించాలి. పలుగుకు పేసినావు నువ్వు ఇప్పుడు.
ఏం పగలగొట్టలే.
భలే ఓడు మై
ఎవరు నువ్వే చిన్న గలీజ్ కాదు, రెడీ అయ్యేదానికి తొందరగా రెడీ అవుతావు కానీ చీ తీ చెప్తా కదా, పో తీ ఎడాటని తీసి నీట్గా పెట్టేయి.
నువ్వే. నేను పెళ్ళి పోతున్నా, రెడీ అయిపోతుంది.
మొహం ఎట్టున్నది కానీ కానీ
సో గైస్, Mahesh ఎటాటోడో ఈ video చూస్తే మీకే అర్థమవుతుంది. చూపిస్తా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇది రింగ్ లైట్ పలగొట్టేసిండు. ఇప్పుడు బయటకు వెళ్ళిపోయినాడు నాతో మాట్లాడుకో కోపంగా. ఇది పలగొట్టేసి. నీకు అంత కోపంగా ఉంటే నన్ను అనాలా? ఈ వస్తువులతో ఏం పని చెప్పండి ఫ్రెండ్స్ మీరే. పిలుచు ఏ
ఏమే
ఇట్రా ఇట్రా వచ్చినాడు.
ఏమే అవును వచ్చినా వచ్చినా
చూడ్డానికి అమాయకుడిలాగా ఉంటాడు.
ఎందుకు
అవును నేనే అత్తి మాటలు అత్తి చట్లాలు ఎవరో తెలిసింది చేయలే.
నేనేం చేయలే నాన్న.
రా ఇట్రా పా పా పా.
లైట్ ఎందుకు చూపించినావా?
ఏం చూపించే? ఏమి నువ్వు ఇరగొట్టింది అందరికి తెలియాలా?
లైట్ ఎందుకు చూపించినావా?
నాకు కొత్తదన్నా తీపి లేకున్నా ఉంటే అదన్నా రిపేర్ చేయి.
అది ఎందుకు రిపేర్ రిపేర్ ఎందుకు కదా? ఇది ఒకటే పోయింది డబ్బా, ఇది పోయిందో లేకుంటే అదేమన్నా పోయిందో నాకు తెలియదు.
పలగొట్టినప్పుడు తెలీదా
గమ్మున పనుకో, నన్ను నువ్వు ఎందుకు కొట్టినావు? దానికి వేసి గోడకేసా ఎందుకు కొట్టినావు అంటున్నావు.
ఏంది?
Mahesh ఎలాంటి వాడు అంటున్నావు కదా, గమ్మున పడుకోని ఇటు వంగి మరి గోడకు కొట్టినా ఎందుకు కొట్టినావా?
అట్టేంలే, నేను అసలు అట్టు గోడ కూడా కొట్టలే.
మాత్రం తింటా తింటా ఉన్నావు కదా
ఇప్పుడు మామూలుగా ఇటు చెయ్యేసి ఆమె ఇటు అన్నా, ఆమెని ఆమె నువ్వు గోడ కొట్టుకున్నావు, నాకు తగలలేదే నీకే తగిలింది.
నువ్వు. చేస్తా ఇప్పుడు అవసరం నాకు.
ఆహా, నేను ఇప్పుడే తీసుకుంటున్నా
ఏ ఇప్పుడు ఏం తెచ్చినా
video.
చూడు, అది పెట్ట,
ఎవరు
దాని పైది కప్పు పెట్ట వెలుగుతా చూద్దు.
నువ్వు పెట్టు. ఎవరు పోగొట్టింది?
బాగొడితే
ఏమి జాచి మాట్లాడుతున్నావేం? ఏమి మొక్క అమ్మాయికులాగా పెడతాడు.
నువ్వే పెట్టా.
నీకు అత్తి ఎక్కువైపోతున్నా, నాకు కాదు.
నీకే, అందుకే నువ్వు పలగొట్టింది. ఏదన్నా నీ అబ్బా Mahesh కొంచెం కూడా అర్థం చేసుకోడు ఫ్రెండ్స్.
ఈయన చేసుకుంటారు ఫ్రెండ్స్.
పలగొట్టినప్పుడు తెలీదా?
ఇది రెడీ కావాలా? రెడీ లేదా? సరే పిల్ల బాగా సరే పిల్ల ఇప్పుడు ఇప్పుడు రా చూద్దురా.
పట్టుకో, నేను చెక్ చేస్తా, పట్టుకో. ఆహా పట్టుకో పట్టుకో.
ఏంది
ఇదేంది
ఏంది అదే? అదంతే అదే
ఇదేంది
అదంతే. ఉండేది కూడా పోగొడతావా? ఉండేది కూడా పా అది ఏమన్నా పోవాలా?
చూడు
నిన్న నువ్వు ఫస్ట్ వెలుగుతున్నా చెక్ చేయి. ఇవన్నీ అవసరం అలా నువ్వు నాకు
వెలుగుతుంది.
చెక్ పో, చెక్ చేయి ఫస్ట్, పో చెక్ చేయి.
నీ కోపం తగ్గించుకో చూడు, వైర్ ఎట్టనో అది అత్తరు పడుతుంది అట్టే.
పో పడుతుంది నాకు అది తెలుసు కదా మళ్ళీ.
ఏం నీ కథ, ఏం నీ కథ?
అబ్బా తెలుసు కదా, అందుకని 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 అది పని చేస్తున్నా చూడు. చూడు కొనుక్కుంటావు నా లోపల. కొనుక్కు, నిజంగా చెప్పు, నిజంగా చెప్పు, కొనుక్కో. పెట్టు కానీ పెట్టు. అది వెలగాల నీకుంటా చూడు.
ఇప్పుడు
ఇంత వైర్ ఇది కానీ నువ్వు ఎగలా కానీ కానీ పోయి స్విచ్ చేయి.
ఎగర్లా
ఆడ ఆన్ చేయి, బటన్ ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
ఎగరదు.
నువ్వు
ఇప్పుడు నేను రిపేర్ చేసేలా అందుకు ఎగురుతుంది.
నువ్వు ఆన్ చేయి ఫస్ట్ అంటే. కానీ లా <laughs> వెలిగిందిలే, వెలుగుంలే వెలుగుంలే వెలిగిందిలే వెలిగిందిలే వెలిగిందిలే. అత్తి పడతా, అత్తి మాట్లాడినా కదా మొఖం చూడు ఎట్లా చిన్న చింపాంజీ కొనేట్టున్నది.
నువ్వు పెద్ద చింపాంజీ.
సరేలే సర్లే ఇంకా ఆడ ఆన్ చేయి,
ఆపింది ఆన్ కాల చూడు,
తీసేసి పా. బయలుదేరు
నువ్వే బయలుదేరు.
బయలుదేరు నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి బయలుదేరు నువ్వు, నాకాడ ఉండకాక నువ్వు పో.
ఇప్పుడు దీన్ని ఎందుకు పలుకుతున్నావు చెప్పు చెప్పు,
నువ్వేమన్నావు తెలుసు కదా, పడుకో ఉంటే నా తలకాయ దాని తగిలింది అందుకని పగల కొట్టేసిన.
ఎందుకు పలుకుతావు?
అవును పగల కొడతా, నా ఇష్టమా నా ఇష్టమా?
ఏంది నీ ఇష్టం, నీ ఇంటికాడ పడు.
ఇదెవరిదే? నేను ఇదే?
నాది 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 నాదే ఇది, ఇదే మా ఇంట్లో.
నువ్వు మీ ఇంటికి ఆడవాడు మరి నువ్వు అంటున్నావా నిన్న కాక.
ఏంది నిన్న కోపం ఉండు.
ఏం మాటలు ఏ?
అబ్బా అవునా?
నిన్నుగా మొన్న అంటావా మాట?
అవును అంట ఏమే.
అంటావా? నిన్ను కాక మొన్న నిన్ను కాక మొన్న వచ్చిందే, నిన్ను కాక మొన్న వచ్చిందే.
ఇప్పుడు నా లే మరి నువ్వు అనిన దానికి అంటున్నా, లేదు అన్నా.
ఎవరు?
ఇప్పుడు నాకెంత హక్కు ఉన్నదో అంతే నీకు కూడా ఉన్నది, సరేనా?
నీ ఇంటికాడ పడంటే ఇది ఎవరిదే? ఎవరిది ఉంటావా?
మరి నువ్వు నువ్వు మరి
అంటావా? సారీ చెప్పు. ఇంకెప్పుడు ఇంకెప్పుడన్నా
చూడు, మా వైపు చారీ చెప్పుకునే తలకి ఈడికి వచ్చేసింది. ఇది ఇలా ఉంటుంది. సరేలే మమ్మీ, లే. నీ నీదేలే ఇంట్లో, నీదే ఇల్లు. నాకేడన్నా ఒక చిన్న గుడిసేసి దాంట్లో జీవనం గడిపేస్తా.
నన్ను కొట్టిన
కొడితే
మాట్లాడొద్దు.
ఓకే పో, బయలుదేరా, మాట్లాడుకుందామంటే బయలుదేరా, కిచెన్ రూమ్లో బయలుదేరే.
ఏంది మాట్లాడకుండా మాట్లాడితే ఉండాలా?
కిచెన్ కాదు, కిచెన్ రూమ్లో బయలుదేరి ఏదన్నా తీసుకురా పో, పో తినేదానికి ఏం తిన్నా పో, టిఫిన్ పెట్టుకో నాకు, పో పెట్టుకో. పెడతావా పెట్టవా? పెట్టి పెట్టుకునేనా?
తీ తీ పెట్టుకోపో, తీ చేయి తిను ఫస్ట్.
పెడతావా పెట్టుకునేనా? మా వీడియో మా వీడియో మా వైఫ్ కట్టు తీసుకుని కట్టు కట్టు తీసుకుని నేను వీడియో ఆన్ చేసానులే అని చెప్పని చెప్పిన.
మాట్లాడేటట్టుగైతే ఉండాలా? మాట్లాడేటట్టుగైతే ఉండాలా, లేకపోతే ఉండకూడదా?
లే అట్లే లే మమ్మీ, సారీ సారీ మమ్మీ.
నువ్వు అన్నావు, నువ్వు ఏం అవసరం నీ సారీ వద్దు.
తగులుతుంది
మమ్మల్ని కొడతా, నాకు కోపం.
అప్పుడు చెప్తా మా వైఫ్ని.
కొట్టు నువ్వు చెప్తా.
అవునా?
Hello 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 one two three four.